మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. ఎంత అద్భుతము! ఇశ్రాయేలు ప్రజలకు మోషే ద్వారా దేవుడు సూచిస్తున్నటువంటి ఈ సూచన నేటి దినాలలో ఇది మనకు కూడా సూచనగా ఉన్నది. దేవుణ్ణి సేవించేవారు, దేవుని మహిమపరిచేవారు, దేవుని ఘనపరిచేవారు, దేవుని ఆరాధించేవారు, దేవుని మీద ఆధారపడేవారు, వారందరూ కూడా వారు చేసే ప్రతి పనిలోనే కాదు, వారు చేసే ప్రతి వ్యాపారంలోనే కాదు, వారు చేసే ఉద్యోగంలోనే కాదు, వారి ఆహారమును కూడా దేవుడు దీవిస్తానని, దీవెనకరంగా మారుస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. నేటి దినాలలో ఆహారం ద్వారా ఎంతమంది అనారోగ్య పాలవుతున్నారు. అదే ఆహారం ద్వారా మరణాలను కూడా కొందెచ్చుకుంటున్నారు కదా. అయితే దేవుడు అంటున్నాడు, నీ ఆహారం నీకు బలమునిచ్చే విధంగా, నీ ఆహారం నీకు శక్తినిచ్చే విధంగా, నీవు తినుచున్న ఆహారము ద్వారా నీకు ఆరోగ్యమునిచ్చినట్లుగా నేను తయారు చేస్తాను, అలా దీవిస్తానని. అంతేకాదు, నీ పానమును, నిజమే కదా, పానము అనేది చాలా ఎంతో ఆరోగ్యానికి అవసరమైనది, అనగా నీరు. ఆ నీటిని దేవుడు దీవించకపోతే ఏ నీటిలో ఏముందో ఎవరికి తెలియదు. ఆయన దీవిస్తున్నాడు గనక ఈరోజు తాగుచున్న నీటి ద్వారా మనం క్షేమం కలిగి ఉండగలుగుతున్నాం. ప్రియా సహోదరుడా, సహోదరి, నీకున్న సమస్తము దీవించబడాలని, ఆశీర్వదించబడాలని నువ్వు కోరుకుంటున్నావా? ఆహారం విషయంలో, పానం విషయంలో కూడా దీవెన కావాలని కోరుకుంటున్నావా? అయితే ఒక విషయాన్ని గ్రహించు. నిన్ను సృష్టించిన సృష్టికర్త నీ కొరకు సృష్టించిన ప్రతి దానిని దేవుడు దీవెనకరంగా మార్చాలి అంటే ఆయనను సేవించటం నువ్వు నేర్చుకోవాలి. అలా సేవించే స్థితిలో దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని నిలబెట్టి దీవించునుగాక. ఆమెన్.